magha puranam 16వ అధ్యాయం. ఆడకుక్కకు విముక్తి కలుగుట. దిలీప మహారాజా, సుమిత్రుని కథ ఈశ్వరుడు పార్వతీదేవి చెప్పిన రీతి విన్నావు కదా. ఇంకొక కథను పార్వతికి ఈశ్వరుడు ఈ విధంగా చెప్పెను. అదెట్లనగా, మాఘమాసంలో మాఘస్నానము చేయువాడు గొప్ప ధనశాలి అగును. వర్తమాన కాలమందు ఎన్ని కష్టములు అనుభవించుచున్నప్పటికీ మాఘస్నానం మొదలిడిన తరువాత వారి కష్టములు క్రమేపీ సమసిపోవును. మాఘశుద్ధ దశమి నాడు నిర్మలమైన మనస్సుతో శ్రీమన్నారాయణుని పూజించిన ఎడల శ్రీహరి కటాక్షానికి పాత్రుడగును. అందులో అణుమాత్రమైనను సంశయం లేదు అని పార్వతీదేవితో శంకరుడు వివరించుచుండగా పార్వతీ మరలా ఇట్లు పలికెను. నాథ, శ్రీ లక్ష్మీనారాయణుల వ్రతము చేసిన ఎడల మనోవాంఛాఫలసిద్ధి కలుగునని చెప్పియుంటిరి కదా. ఆ వ్రత విధానమెట్టిదో ఎటులా ఆచరించవలెనో సవివరంగా తెలియపరచండని పార్వతీదేవి పరమేశ్వరుని కోరింది. అంతట మహేశ్వరుడు పార్వతీదేవితో ఇట్లు చెప్పసాగెను. మాఘశుద్ధ దశమి నాడు ప్రాతకాలమున కాలకృత్యములు తీర్చుకొని స్నానం చేసి నది ఒడ్డున గాని ఇంటి వద్ద గాని మంటపము ఉంచి ఆ మంటపమునందు ఆవుపేడతో అలికి పంచరంగులతో ముగ్గులు పెట్టి మంటపం మధ్య 8 రేకుల పద్మము వేసి అన్ని రకాల పుష్పములు ఫలములు తీసుకుని వచ్చి లక్ష్మీనారాయణులను మంటపము మధ్యమున ఉంచి గంధం, కర్పూరం, అగరు మొదలగు ద్రవ్యములు విగ్రహాలకు రాసి పూజించవలెను. రాగి చెంబులో నీళ్లు పోసి మామిడి చిగుళ్లను ఉంచి దానిపై కొబ్బరికాయను పెట్టి కొత్త వస్త్రమునొకదానిని కప్పి లక్ష్మీనారాయణుల ప్రతిమ ప్రతిష్ఠించి పూజించవలెను. ఆ మంటపం మధ్యలో సాలగ్రామమును ఉంచి ఒక సద్బ్రాహ్మణుణ్ణి ఆహ్వానించి వారి చేత పంచామృత స్నానం చేయించి తులసి దళములతోనూ పుష్పాలతోనూ పూజించి ధూప దీప చందనాగరు పరిమళ వస్తువులుంచి నైవేద్యాన్ని చెల్లించవలెను. తరువాత రాగి పాత్రలో నీరు పోసి అర్ఘ్యప్రదానమివ్వవలెను. అటు తరువాత సూర్యనారాయణ స్వరూపుడగు శ్రీరామచంద్ర ప్రభువును మదిలో ధ్యానించవలెను. మాఘమాస స్నానం చేయువారు వారి తల్లిదండ్రులు బంధుమిత్రుల సమక్షంలో మాఘమాస వ్రతమును చేయవలెను. ఒక సద్బ్రాహ్మణునకు బియ్యము, బెల్లము, ఉప్పు, పప్పు, కాయగూరలు, పండ్లు మొదలైనవి ఒక పాత్రయందు ఉంచిగాని కొత్త గుడ్డలో మూటగట్టిగాని దానమివ్వవలెను. మాఘ పురాణమును స్వయంగా పఠించినప్పుడు గాని లేక వినునప్పుడు గాని చేతిలో అక్షతలు ఉంచుకొని భక్తితో శ్రీమన్నారాయణుని ధ్యానించుకొని కొన్ని అక్షతలు భగవంతునిపై ఉంచి మరికొన్ని అక్షతలు తలపై వేసుకోవలెను. కానా ఓ శాంభవి, మాఘస్నానం చేసి మాఘశుద్ధ దశమి నాడు లక్ష్మీనారాయణులను నిష్ఠతో పూజించిన ఎడల ఎటువంటి మహాపాపములైనను నశించిపోవును. ఇందులకొక ఉదాహరణ కూడా తెలియజేసెదను, సావధానురాలువై వినుము.
గౌతమ మహర్షి ఒకనాడు తన శిష్యులతో కూడి తీర్థయాత్రలు చేయుటకై ఉత్తర దిశకు బయలుదేరినారు. వారు అనేక పుణ్యనదులలో స్నానములు చేయుచు ప్రసిద్ధ క్షేత్రములను దర్శించుచు మార్గమందున్న మునిపుంగవులతో ఇష్టాగోష్ఠులు జరుపుకొనుచున్నప్పటికీ మాఘమాసం ప్రవేశించడం వల్ల కృష్ణానదిలో స్నానం చేయవలెనని ఆ ప్రాంతమునకు వచ్చి విడిది చేసిరి. గౌతమముని తన శిష్యునితో కూడి కృష్ణానదిలో సూర్యోదయ సమయంలో స్నానం చేసి తీరమందున్న ఒక రావి చెట్టు వద్దకు వచ్చి మూలతో బ్రహ్మరూపాయ, మధ్యతో విష్ణురూపిణి, అగ్రత శివరూపాయ వృక్షరాజాయతే నమః అని రావి చెట్టుకు నమస్కరించి ఆ చెట్టు మొదలు ఆసీనులై శ్రీహరిని విధియుక్తంగా పూజించిరి. తరువాత శిష్యులందరికీ మాఘమాస ప్రభావమును వివరించిరి. ఈ విధంగా ప్రతిదినము ఆచరించుచుండగా మాఘశుద్ధ దశమి నాడు ఆ చెట్టు మొదట మండపమేర్పరిచి మృగ్గులు బొట్లు పెట్టి మామిడాకు తోరణాలను కట్టి అలంకరించారు. ఆ మంటపం మధ్యలో శ్రీహరి చిత్రపటం ఉంచి పూజించారు. ఆ విధంగా పూజించుచున్న సమయంలో ఒక ఆడకుక్క వచ్చి భగవంతునికి పూజ చేయుచున్న విధానమంతయు రెప్పవాల్చకుండా దీక్షతో చూచుచు ఆ రావి చెట్టునకు ఎదురుగా కూర్చుని ఉండెను. శిష్యులు వారి వద్ద ఉన్న దండముతో దాన్ని బెదిరించిరి. ఆ కుక్క అచటి నుండి లేచి ఉత్తర దిశ వైపు మళ్ళీ మరలా తూర్పునకు తిరిగి ఆ వైపు నుండి దక్షిణ దిశకు కదిలి మరలా యథాప్రకారం పడమటి దిశలోనే కూర్చుండెను. శిష్యులు మరలా బెదిరించిరి. ముందు చేసినట్లే రెండవసారి కూడా ఆ మండపం చుట్టూ తిరిగి వచ్చెను. శిష్యులు ఆ మండపం చుట్టూ ప్రదక్షిణ చేసినందున అది మాఘమాసమైనందున వెంటనే ఆ కుక్క రూపం వదిలి ఒక రాజుగా మారిపోయాడు. ఆ రాజు సకలాభరణములు ధరించినవాడై మునుల ఎదుట నిలబడి మునులందరికీ నమస్కరించెను. అక్కడ ఉన్న ఆ కుక్క రాజుగా మారిపోవుట చూసిన మునులు గౌతమ మహర్షి కూడా అమితాశ్చర్యమునొందిరి. ఓయి, నీవెవ్వరవు? నీ విట్లు మారుటకు కారణమేమి అని గౌతముడు ప్రశ్నించాడు. మునిచంద్రమా, నేను కళింగరాజును. మాది చంద్రవంశం. నా పేరు జయచంద్రుడు. నాకు అన్ని విద్యలనందును ప్రావీణ్యం గలదు. నా దేశ ప్రజలను ధర్మమార్గమున పరిపాలన చేయుచూ ఉన్నాను. దానధర్మములనిన నాకు అతి ప్రేమ. నేను అనేక దానాలను చేసియుంటిని. గోవు, భూమి, హిరణ్య, సాలగ్రామ దానాలను కూడా చేసియున్నాను. ఎక్కువగా అన్నదానం, తిలదానం చేసియున్నాను. అనేక ప్రాంతాలలో చెరువులను త్రవ్వించాను. నూతులను త్రవ్వించి బాటసారులకు నీడనిచ్చు నిమిత్తం అన్నసత్రములు, మంచినీటి చలివేంద్రములు, మరెన్నో పుణ్యకార్యాలు చేసియున్నాను. అనేక దేవాలయాలను నిర్మించి దైవ విగ్రహాలను ప్రతిష్ఠించాను. సద్బ్రాహ్మణుల చేతను, వేదాలు చదువు పండితుల చేతను ఎన్నో క్రతువులు చేయించాను. పురాణాలలో ఉన్న అన్ని ధర్మాలను చేసి ఉన్నాను. కానీ నేనిలా కుక్కనయ్యాను. దానికి కారణం లేకపోలేదు. ఆ కారణం మీకు కూడా విశదపరచదను వినుడు. ఒకానొక దినమున ఒక మునిపొంగవుడు గొప్ప యజ్ఞం ఒకటి తలపెట్టాడు.
యజ్ఞం చేయాలన్న సామాన్య విషయం కాదు కదా. దానికి కావలసిన ధనం, వస్తు సముదాయం చాలా కావలెను. కాన ఆ మునిపొంగవుడు నా వద్దకు వచ్చి అర్థించెను. మునిసత్తముడు వచ్చిన వెంటనే ఎదురేగి కాళ్ళు కడిగి ఆ నీళ్లు నా శిరస్సుపై జల్లుకొని కుశల ప్రశ్నలు అడిగి తిని. ముని కూడా మిక్కిలి సంతసించి, రాజా, నీకు గుప్త విషయములు తెలియజేయుదును. ఈ మాసంలో మకర రాశియందు సూర్యుడు ప్రవేశించును. ఆ దినం సూర్యోదయమైన తరువాత నీవు స్నానం చేసి భక్తి శ్రద్ధలతో మాఘమాస మహత్యమును చదువుటగాని లేక వినుటగాని చేయుము. దానివల్ల నీకు వైకుంఠ ప్రాప్తి కలుగును. అంతేకాక అశ్వమేధయాగం చేసిన ఎడల ఎంతటి ఫలితము కలుగును అంతటి ఫలితము గాని, తీర్థస్నానాలు చేయగా వచ్చిన ఫలముగాని, లేక దానపుణ్యములు అనగా పంచయాగాలు చేసినంత ఫలముగాని పొందగలవు. మాఘశుద్ధ సప్తమి ఆదివారం వచ్చిన గాని, దశమి ఆదివారం వచ్చిన గాని ఉదయమే స్నానము చేసినను మరియు మాఘ పౌర్ణమి రోజు ఉదయము స్నానము చేసినచో మానవుడు ఎటువంటి పాపములైనను విడవగలడు. ఒకవేళ ఇతర జాతుల వారైనను మాఘమాసమంతా నిష్ఠతో నదీ స్నానమాచరించి దానధర్మాలు మాఘపురాణము పఠించినను లేక వినినను మరుజన్మలో బ్రాహ్మణుడై జన్మించును అని ఆ మునివర్యుడు నాతో చెప్పగా నేను అతన్ని మాటలను అవమానించినట్లు మాట్లాడి ఇట్లంటిని: అయ్యా మునిసత్తమా, మీరు పలికిన విషయాలు నాకు తెలియును. అవన్నీ బూటకములు. వానిని యథార్థములని నేను అంగీకరింపను. ఏవో అతిశయోక్తులు తప్ప మరొక్కటి కాదు. కానా నేను మాఘమాస స్నానము చేయుటగాని, దానపుణ్యాదులు చేయుటగాని, పూజా నమస్కారములు ఆచరించుటగాని చేయను. చలిదినములలో చన్నీటి స్నానము చేయడం ఎంతటి కష్టం. ఇక నాకు ఈ నీతి బోధలు చెప్పకము, నాకున్న ఫలము చాలు అని ఆ మునితో అంటిని. నా మాటలకు మునికి కోపం వచ్చినది. ముఖం చిట్లించుకొని, సరే, నేను చెప్పవలసినది చెప్పి తిని, అది నా ధర్మమని యజ్ఞానికి కావలసిన ధనమును తీసుకోకుండా వెడలిపోయినాడు. అంతట నేను ఆ ముని చేతులు పట్టుకొని బ్రతిమాలగా ఎట్టకేలకు ముని అంగీకరించి ధనము తీసుకొని పోయెను. ఆ విధంగా నేను కొంతకాలము రాజ్యమేలి ప్రాణములను విడిచితిని. తరువాత నాకు కుక్క జన్మయే వచ్చినది. నా పాప ఫలమేమో గాని కుక్కగా 7 జన్మలు బాధపడితిని. ఇప్పుడు మీరు చేయు పూజాస్థలం చుట్టూ 3 పర్యాయములు ప్రదక్షిణ చేసి తినిగాన నా పూర్వజన్మ నాకు కలిగినది. దైవయోగమును ఎవరూ తప్పించలేరు గదా. ఇటుల కుక్క జన్మతో ఉండగా మరలా నాకు పూర్వజన్మ ఎట్లు సంక్రమించినదో వివరింపవేడిదను అని ఆ రాజు పలికెను. ఆ రాజు చెప్పిన వృత్తాంతమునకు ఆ ముని ఆశ్చర్యపడి, మాఘమాసమును నీవు చులకనగా చూచుట వలన ఎంతటి విపత్తు కలిగెనో ఆ అనుభవమే చెప్పుచున్నది. నీ వద్దకు వచ్చిన మునిసుత్తముడు ఉత్తముడు. అతడు పలికిన విషయములన్నీయు యథార్థములే. నీవు కుక్కవై ఎటుల పవిత్రుడవైతవో ఆ వృత్తాంతమును వివరించెదను. సావధానుడవై ఆలకింపుము. నేను నా శిష్యులతో ఈ మాఘమాసమంతయు కృష్ణవేణీ తీరమందుండిన కృష్ణానదిలో మాఘమాసమంతయు స్నానములు జపములు చేసి తిరిగి మరొక పుణ్యనదికి పోదామని వచ్చియుంటిమి. మేమందరము ఈ వృక్షరాజము కింద విష్ణు విగ్రహాన్ని పెట్టి పూజించుకొనుచున్నాము. కుక్క రూపములో నీవు దారిని పోతూ ఇచ్చటి నైవేద్యమును చూసి తినవలననే ఆశతో పూజ సమీపమునకు వచ్చి కూర్చుంటివి. అప్పుడు నీవు ఎలా ఉన్నావో తెలుసా? నీ శరీరము బురద మైల తగిలి ఉన్నది. చూచుటకు చాలా అసహ్యంగా ఉన్నావు. పరిశుద్ధమై భగవంతుని పూజ చేయుచున్న సమయంలో అచ్చట జంతువు గాని పక్షిగాని వచ్చియున్నా దానిని తరిమేయుట సహజమే కదా. నీవు అసహ్యంగా ఉన్నందున శిష్యులు నిన్ను తపోదండంతో తరిమిరి. నైవేద్యం తినాలనే ఆశతో ఈ మండపం చుట్టూ తిరిగి యథాస్థానమునకు వచ్చి కూర్చుంటివి. మరలా నిన్ను శిష్యులు కొట్టబోవుటచే మళ్లీ తిరిగి వచ్చినావు. అట్లు మూడు పర్యాయములు తిరుగుటచే భగవంతుడు నీ రూపాన్ని మార్చి నిజరూపాన్ని ప్రసాదించాడు. అనగా మాఘమాస ఫలం భగవంతుని మండపం చుట్టూ తిరగడం వల్ల పునర్జన్మ వచ్చిందనమాట. ఇక మాఘమాసమంతయు నదిలో స్నానం చేసి భగవంతుణ్ణి ధ్యానించి పురాణ పఠనం చేసినచో ఎంత ఫలం వచ్చునో ఊహించుకునుము అని గౌతమ మహర్షి చెప్పగా రాజు మిగుల సంతోషించి గౌతమ ఋషికి అతని పరివారమంతటికీ నమస్కరించుచుండగా అంతలో ఆ రావి చెట్టులో ఉన్న ఒక తొర్ర నుండి ఒక మండూకము బయటికి వచ్చి గౌతమ ఋషి పాదములపై పడి బెకబెకమని అరచి అటూ ఇటూ గెంతుచుండెను. హఠాత్తుగా కప్పరూపమును వదిలి మునివనితగా మారిపోయెను. ఆమె నవయవ్వనవతి, అతి సుందరాంగి. ఆమె గౌతమ ఋషిని చూడగానే ఆమెకు జ్ఞానోదయమై పూర్వజన్మ వృత్తాంతమంతయు జ్ఞప్తికి వచ్చినది. అంత గౌతమముని, అమ్మాయి, నీవెవరి దానవు? నీ నామధేయమేమి? నీ వృత్తాంతమును తెలియజేయమని ప్రశ్నించిరి. గౌతమమునిని చూడగానే తన పూర్వజన్మ వృత్తాంతం తెలియడం వల్ల ఇట్లు చెప్పదొడంగెను. మాఘపురాణం 16వ అధ్యాయం సమాప్తం.